మీడి ఎలక్ట్రాన్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్య దగ్గర నుంచి యూనివర్సిటీ విద్య వరకు వినూత్నమైన మార్పులతో అభివృద్ధి చేస్తే తప్ప ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం బలపడే అవకాశం కానీ బాగుపడే అవకాశం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడు మాసాలైంది కాబట్టి ఈ విద్యా సంవత్సరంలో అనుకున్న చర్యలు తీసుకోలేకపోయిందని నేను భావిస్తున్నా. కానీ ఇప్పటి నుండి పాఠశాల విద్యలో ఏం చేయాలి, ముఖ్యంగా పాఠశాల విద్యలో ప్రభుత్వ పాఠశాలలు కేజీ తరగతులు లేకుండా, తరగతికి ఒక ఇరవై విద్యా మంది విద్యార్థులు లేకుండా చదువు చెప్పే అవకాశం ఉండదు. తరగతికో గది, తరగతికో టీచరు, కేజీ తరగతులు ఉండే రకంగా పాఠశాలను పునర్వ్యవస్థీకరణ చేయాలని చెప్పి నేను గత ఐదు సంవత్సరాల నుంచి చెప్తున్నాను. అయినప్పటికీ గత ప్రభుత్వం వినలేదు. ఈ ప్రభుత్వం అయినా ఆ పద్ధతిలో ప్రాథమిక పాఠశాలల్ని పునర్వ్యవస్థీకరణ చేయాలి. హై స్కూళ్ళ విషయంలో కూడా అవసరమైన మేరకు నేడు యువ దంపతులందరూ కూడా పట్టణాలకు, నగరాలకు నివాసం అంటే మైగ్రేట్ అవుతున్నారు. తద్వారా పట్టణాలలో, నగరాలలో విద్యార్థుల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది, గ్రామీణ ప్రాంతంలో సంఖ్య తగ్గుతుంది. కాబట్టి నల్గొండ పట్టణం కానీ, నకిరేకల్ పట్టణం కానీ, హైదరాబాద్ నగరం కానీ, వరంగల్ నగరం కానీ, ఖమ్మం నగరం లాంటి అలాంటి చోట్ల కొత్త బళ్ళు పెట్టండి. గ్రామీణ ప్రాంతంలో అవసరం లేని చోట పాఠశాల లేకున్నా ఏం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇప్పుడు తక్షణ అవసరం రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిదేళ్ల తర్వాత ఉపాధ్యాయుల ఖాళీలకు ప్రమోషన్లు ఇచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నాను. కానీ ఇంకా కొన్ని ఖాళీలు మిగిలిపోయినా మిగిలిపోయిన ఖాళీలలో కూడా పదోన్నతులు పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాను. ప్రభుత్వ పాఠశాలల్లో గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల ద్వారా పారిశుద్ధ్యం చేస్తా అని చెప్పి పోయిన ప్రభుత్వం మూడేళ్ల నుంచి పాఠశాలల్ని మురికి కూపాలుగా మార్చారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం సర్వీస్ పర్సన్స్ని, స్కావెంజర్స్ నియమించి పాఠశాల పరిశుభ్రంగా ఉంచడానికి వెంటనే చర్య తీసుకోవాలి, జీవో విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాను. బళ్ళ నిర్వహణ కొరకు ఇచ్చే డబ్బులు కూడా పదేళ్ల కింద ఇచ్చిన డబ్బులే ఈరోజు ఇస్తే చాక్పీస్ ఖరీదు పెరిగింది, కరెంటు బిల్లులు పెరిగాయి, ఇతర స్టేషనరీ పెరిగింది. కాబట్టి పెరిగిన ఖర్చులకు అనుగుణంగా పాఠశాలలు కానీ జూనియర్ కాలేజీలకు కూడా వాటికి అవసరమైన స్టేషనరీ పెంచి ఇవ్వాలి. ముఖ్యంగా జూనియర్ కాలేజీలలో గతంలో విద్యార్థుల నుంచి ఫీజు వసూలు చేసుకునే అవకాశం ఉండే, ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫీజులు రద్దు చేశారు. కానీ రద్దు చేసిన ఫీజుని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల అక్కడ ప్రాక్టికల్ చేపిస్తేందుకు పరికరాలు కొంటేందుకు కానీ, పదార్థాలు కొంటేందుకు కానీ, కనీసం కెమికల్స్ కొంటేందుకు కూడా ఇబ్బందిగా ఉంది. అవసరమైన స్టేషనరీకి, అవసరమైన ప్రయోగశాలలకు స్టేషనరీ గ్రాంట్ పెంచి అందించాలని చెప్పి కోరుతున్నా. యూనివర్సిటీల విషయానికి వస్తే ఇప్పటికైనా వెంటనే యూనివర్సిటీలలో సగానికి పైగా ఖాళీలు ఉన్నాయి, ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఖాళీలు. వాళ్ళ అక్కడ కొత్త వాళ్ళ నియామకం చేయండి. ఇప్పటికే కొంతమంది కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నారు యూనివర్సిటీలో, వాళ్ళను కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి, జూనియర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో కొంతమంది కాంట్రాక్ట్ వాళ్ళు మిగిలిపోయారు, వాళ్ళను కూడా రెగ్యులర్ చేయండి. ఈ పద్ధతిలో ప్రభుత్వ పాఠశాల నుంచి యూనివర్సిటీ వరకు అన్నింటిని అభివృద్ధి చేసేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని, అందుకు అవసరమైన చర్యల కొరకు అవసరమైతే కమిషన్ ఏర్పాటు చేసి ఏ పద్ధతిలో మార్చాలనేది వెంటనే ప్రారంభించి వచ్చే రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో విద్యా సంవత్సరంలో ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా నవీకరించి అందరూ చదువుకునే విధంగా మార్చాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. ఆ పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. ఉపాధ్యాయుల సమస్యలు ఏమున్నా కూడా పరిష్కారం చేయండి. ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి, అవి పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఉద్యోగుల యొక్క జీతభత్యాలు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి, యూకుబేరులో పెండింగ్ ఉంది, యూకుబేరు పెండింగ్ను కూడా పరిష్కారం చేయండి. ముఖ్యంగా హాస్టల్స్లో కానీ, రెసిడెన్షియల్ స్కూళ్ళలో కానీ, మధ్యాహ్న భోజనంలో కానీ ఆరు నెలలకు ఒకసారి నిత్యావసరాల రేట్లు, అంటే పప్పు దినుసుల రేట్లు పెరుగుతాయి, నూనె రేటు పెరుగుద్ది, అన్నిటి రేట్లు పెరుగుతాయి. కాబట్టి గుడ్డు రేటు పెరుగుతుంది. ఆ మెస్ రేట్లను ఎప్పటికప్పుడు పెంచి ఎప్పటికప్పుడు విడుదల చేసి నాణ్యమైన భోజనం పెట్టే రకంగా చూడాలని చెప్పి కోరుతున్నా. ఈ చర్యల కొరకు తక్షణమే ముఖ్యమంత్రి గారి దగ్గరనే విద్యాశాఖ ఉంది కాబట్టి తక్షణ చర్యల కొరకు ముందుకు రావాలని చెప్పి మీ ద్వారా కోరుతూ, ఈరోజు ఇక్కడ స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. నేను శాస్త్రీయ ఆలోచన గురించి ఓ తరగతి వీళ్ళకి బోధించాను. రాబోయే కాలంలో విద్యార్థులందరూ శాస్త్రీయంగా ఆలోచించండి, ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సమాజంలో సామాజిక అంతరాలు, ఆర్థిక అంతరాలు ఎందుకు పెరిగిపోతున్నాయి, ఈ అంతరాలను తగ్గించే అవకాశం లేదా అనే రకంగా వాళ్ళ చదువులు ఉండాలని. శాస్త్రీయ విద్య అంటే సైన్స్లో ఏం చెప్తామో తెలుగులో అదే చెప్పాలి, ఇంగ్లీష్లో అదే చెప్పాలి. కానీ తెలుగులో ఒక అంశం చెప్పి భూమి గుండ్రంగా లేదని చెప్పి, సైన్స్లో భూమి గుండ్రంగా ఉందని చెప్పి, తెలుగులో హిరణ్యాక్షుడు భూమిని సుట్టజుట్టి సముద్రం లేచిండని, మరి సముద్రం కూడా భూమిలోనే భాగం అనేది మనకు తెలుసు. కాబట్టి సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అంటే, శాస్త్రీయ విద్య అంటే అన్ని అంశాలు ఒకే పద్ధతిలో ఉన్నాయి, వాస్తవాలను శాస్త్రం నిరూపించిన వాటినే తెలుగులోనైనా అదే చెప్పాలి, భాషలోనైనా అదే చెప్పాలి, సైన్స్లోనైనా అదే చెప్పాలి. మూడు ప్లస్ రెండు ఎప్పుడైనా ఐదే అవుతుంది తప్ప ఆరు కాదు, నాలుగు కాదు అనే రకంగా విద్య ఉండకూడదని చెప్పి అందుకొరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. కేంద్ర ప్రభుత్వం అయితే విద్యను పట్టించుకోవటం లేదు. నూతన విద్యా విధానం ఇరవై ఇరవై ద్వారా పూర్తిగా ప్రైవేటీకరించాలని చూస్తున్నది. విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్ని నిర్వీర్యం చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఇది మంచిది కాదని చెప్పి మీ ద్వారా మోదీ గారికి, అక్కడ మానవ వనరుల శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు గారికి కూడా తెలియజేస్తున్న, పాఠశాల విద్యకు రేపు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు పది శాతానికి తగ్గకుండా కేటాయించండి, ఆ రకంగా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.